సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నా గెలిచే వారి సంఖ్య మాత్రం రాను రాను తగ్గుతూ వస్తుంది. స్వతంత్ర అభ్యర్థులు ప్రజల మద్దతును కూడగట్టుకోవడంలో దారుణంగా విఫలమవుతున్నారని ఎన్నికల సంఘం డేటా చెబుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ విజయం సాధించే వారి సంఖ్య తగ్గడానికి గల కారణం ఏంటి? ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల్లో 99% మందికి డిపాజిట్లు కోల్పోతున్నారా?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నాయి. ఎన్నికల్లో రాజకీయ పార్టీల నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులపైనే ప్రజల ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా స్వతంత్రులుగా పోటీ చేసేవారు కూడా ఎక్కువగానే ఉంటున్నారు. ఈ క్రమంలోనే స్వతంత్రుల గురించి ఆసక్తికర చర్చ మొదలైంది. ఎన్నికల్లో పోటీ చేస్తున్న మొత్తం స్వతంత్రుల్లో ఎంతమంది విజయం సాధిస్తున్నారు, ఎంతమంది స్వతంత్రులకు డిపాజిట్ దక్కుతుంది, అసలు ఎంతమంది స్వతంత్రులు సీరియస్గా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారనే వివరాలు ఆరా తీస్తే ఆసక్తికర విషయాలు వెలుగుచూశాయి. ప్రతి సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయ పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్రులు కూడా పోటీ చేస్తున్నారు. అయితే ఎన్నికల్లో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థుల్లో ఎక్కువ మంది ప్రజల మద్దతును పొందలేకపోతున్నారని ఎన్నికల సంఘం డేటా చెబుతోంది. 1991 నుంచి ఇప్పటి వరకు ఎన్నికల్లో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థుల్లో 99% మంది డిపాజిట్లు కోల్పోయారు. ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నా విజయం సాధించేవారు మాత్రం తగ్గుతూ వస్తున్నారు. 1951, 52లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన స్వతంత్ర అభ్యర్థులు 6.90% ఉండగా 1957లో స్వతంత్ర అభ్యర్థుల విజయం 8%కి పెరిగింది. అయితే 2019లో మాత్రం వీరి సంఖ్య 0.11%కి పడిపోయింది. 1951 సార్వత్రిక ఎన్నికల్లో 533 మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేయగా వారిలో 37 మంది గెలుపొందారు. 1957 సార్వత్రిక ఎన్నికల్లో 1519 మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేయగా వారిలో 42 మంది గెలిచారు. ఆ రెండు ఎన్నికల్లో కూడా 67% మంది స్వతంత్ర అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోయారు.
గత కొన్ని దశాబ్దాలుగా సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య తగ్గుతూ వస్తోంది. 1962లో కేవలం 20 మంది స్వతంత్ర అభ్యర్థులే గెలుపొందగా ఎన్నికల్లో పోటీ చేసిన వారిలో 78% మంది డిపాజిట్లు కోల్పోయారు. 1984 సార్వత్రిక ఎన్నికల్లో 13 మంది స్వతంత్ర అభ్యర్థులు విజయం సాధించగా మొత్తంగా 96% మందికి డిపాజిట్లు దక్కలేదు. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 8,000 మంది స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేయగా కేవలం నలుగురు మాత్రమే విజయం సాధించారు. మిగతా 99.6% మందికి డిపాజిట్లు కూడా దక్కలేదు. ఈ ఎన్నికల్లో కర్ణాటకలోని మాండ్యా స్థానం నుంచి బీజేపీ మద్దతుతో నటి సుమలత, మహారాష్ట్రలోని అమరావతి నుంచి కాంగ్రెస్, ఎన్సీపీ మద్దతుతో నవనీత్ కౌర్ రాణా గెలుపొందారు. అసోంలోని కోక్రాఝర్ నుంచి ఉల్ఫా మాజీ కమాండర్ నబాకుమార్ సరానియా, దాద్రా నగర్ హవేలీ నుంచి మోహన్ భాయ్ సంజీవ్ భాయ్ దేల్కర్ స్వతంత్ర అభ్యర్థులుగా గెలుపొందారు. దేశంలో తొలి రెండు సార్వత్రిక ఎన్నికల్లో కొంతమేర స్వతంత్ర అభ్యర్థులు సత్తా చాటినప్పటికీ ఆ తర్వాత క్రమంగా స్వతంత్ర అభ్యర్థుల గెలుపు శాతం చాలా తగ్గిపోయింది. దీన్ని బట్టి స్వతంత్ర అభ్యర్థులు ఓటర్ల మద్దతును కూడగట్టుకోవడంలో విఫలమవుతున్నారనేది స్పష్టమవుతోంది. ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులను కాదని ఏ రాజకీయ పార్టీ అండాలేని స్వతంత్ర అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించడానికి ప్రజలు మొగ్గు చూపడం లేదు. ఏ నాయకుడైనా సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో కొనసాగాలంటే ఏదైనా ఒక పార్టీ అవసరం ఉంటుంది. ఏ పార్టీలో లేకుండా కూడా రాజకీయాల్లో కొనసాగవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో వారు ఏదో ఒక పార్టీకి మద్దతు తెలపాల్సి ఉంటుంది. మరోవైపు ఎవరైనా స్వతంత్ర అభ్యర్థి ఎన్నికల్లో గెలిస్తే చాలు రాజకీయ పార్టీలు వారిని తమ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో వారు ఏదో ఒక పార్టీలో చేరాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థులకు ఓటర్లు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకపోవడానికి అనేక కారణాలున్నాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒకప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేవారికి ప్రజల్లో మంచి పేరు, ప్రజాసేవ చేయాలనే ఆకాంక్ష బలంగా ఉండేది. అలాంటి కొందరు నాయకులు స్వతంత్రులుగా పోటీ చేసి విజయం సాధించారు. కానీ గత కొన్నేళ్లుగా స్వతంత్రులుగా పోటీ చేసేవారికి ప్రజల్లో పేరు ప్రఖ్యాతలు ఉండకపోగా వారిలో ఎక్కువ మంది సీరియస్గా గెలవాలనే పట్టుదల ఉండడం లేదు. ప్రజాసేవ చేయాలనే ఆకాంక్ష బలంగా లేనివారు రాజకీయ పార్టీల అండదండలు లేకుండా స్వతంత్రులుగా పోటీ చేసిన వారిని ఓటర్లు పట్టించుకోవడం లేదు. రాజకీయ పార్టీల్లో టికెట్ లభించిన నేత కోసం ఆ పార్టీ కార్యకర్తలు శ్రమిస్తారు. కానీ స్వతంత్ర అభ్యర్థులు వారి విజయం కోసం వారే శ్రమించాల్సి ఉంటుంది. ఎన్నికల్లో ఒంటరిగానే ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజల్లోకి వెళ్లి ఎన్నికల్లో ప్రచారం చేయడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అదే సమయంలో ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్రులు తమ విజయం గురించి కాకుండా కేవలం ఏదో పోటీ చేశామా లేదా అన్న విధంగా వ్యవహరిస్తుండటంతో వారికి ఓటర్ల మద్దతు లభించడం లేదు.
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ గెలిచేవారి సంఖ్య చాలా తక్కువగా ఉంటోంది. స్వతంత్రులుగా గెలిచిన వారు కూడా చివరకు ఏదో ఒక రాజకీయ పార్టీ గూటికి చేరుతున్నారు. ఈ పరిణామాలే స్వతంత్రులు అంటే ప్రజల్లో చిన్నచూపుకు కారణమవుతోందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్రులు క్రమంగా పెరుగుతున్నప్పటికీ వారిలో డిపాజిట్ కోల్పోతున్న వారే అధికంగా ఉంటున్నారు. అంటే స్వతంత్ర అభ్యర్థులకు ప్రజల మద్దతు ఏ మేరకు లభిస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఓవైపు ఎన్నికల్లో గెలవాలనే పట్టుదల, మరోవైపు ప్రజాసేవ చేయాలనే బలమైన సంకల్పం లేని స్వతంత్ర అభ్యర్థులు ఎంతమంది పోటీ చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండడం లేదు.
సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్ర అభ్యర్థుల్లో మెజారిటీ శాతం కనీసం డిపాజిట్లను కూడా దక్కించుకోవడం లేదు. స్వతంత్ర అభ్యర్థులు ఓటర్ల మద్దతును కూడగట్టుకోవడంలో విఫలమవుతున్నారు. అయినప్పటికీ ఎన్నికల్లో పోటీ చేసే స్వతంత్రుల సంఖ్య పెరుగుతుండడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది.